ప్రముఖ గవ్య సిద్ధులు Dr Anand Kumar MD panchagavya మనతో ఉన్నారు. ఆయనను అడిగి ఎన్నో విషయాలను మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
ఓం నమస్తే, జై గోమాత.
సార్, అసలు పంచగవ్యాలు అంటే ఏంటి? మామూలుగా వింటూ ఉంటాము, కానీ ఎవరికి కూడా, ఇన్ఫాక్ట్ నాకు కూడా అంత ఐడియా లేదు. ఏంటి సార్ అది?
అయితే మేము గవ్యసిద్ధులుగా మేము మా యొక్క ఎడ్యుకేషన్ పూర్తి అయిపోయింది. మేము చెన్నైలో చేశాము. మా యొక్క విద్యాపీఠం చెన్నైలో ఉంది, కట్టవాకంలో.
ఓకే. ఓకే.
అక్కడ మా గురువుగారు నిరంజన్ వర్మ గారు ఉన్నారు. వారి ఆధ్వర్యంలో మేము ఈ కోర్స్ కంప్లీట్ చేయగలిగాము. వారు ఏం చేశారు అనేసి అంటే, ఆవు యొక్క పంచగవ్యాలు ఏవైతే ఉన్నాయో, పాలు, పెరుగు, నెయ్యి, పేడ అండ్ గోమూత్రము, వీటి యొక్క ఆయుర్వేదిక కలయికలతోని మందుల్ని తయారు చేశారు. అయితే ఇది వారు చేసిందని కాదు, దీని గురించి చరక సంహితలో, అష్టాంగ హృదయంలో, ఇలా ఏవైతే మన ఆయుర్వేదిక గ్రంథాలు ఉన్నాయో వాటిలో ఈ ఆవు యొక్క మహత్తు, ఆవు యొక్క పంచగవ్యాల గురించి చెప్పినవి ఉన్నాయి.
ఓకే.
దానిని బట్టి మా యొక్క ఎవరైతే నిరంజన్ వర్మ గారు, రాజీవ్ దీక్షితులు వారు, ఇలా చరక మహర్షి, వాగ్భట్టాచార్యులు ఇవి ఎవరైతే ఉన్నారో వీరు చెప్పిన థీరీస్, వీరు చెప్పిన పద్ధతుల ప్రకారము మనము మందుల్ని తయారు చేస్తాం ఇవాళ.
అంటే పురాణ గ్రంథాల్లో ఉన్నవి మనం ఫాలో అవుతున్నాం.
ఎస్, ఫాలో అవుతున్నాం. అయితే ఆవు యొక్క చాలా మహత్వం ఉన్నది మన ఈ హైందవ సంస్కృతిలో. ఎందుకు అనేసి అంటే ఆవు అమ్మతో సమానం.
అవును
అయితే అమ్మ పాలు లేనప్పుడు ఆవు పాలు, అంటే ఆవు పాలు అమ్మ పాలు ఈక్వల్ అన్నట్టు. ఏవైతే పోషక పదార్థాలు మన అమ్మ పాలలో ఉంటున్నాయో అవే పోషక పదార్థాలు మనకు ఆవు పాలలో దొరుకుతున్నాయి అన్నట్టు.
సార్, ఇది నేను ఒకటి వింటూ ఉన్నాను, నాకు డౌట్ వచ్చింది. ఆవు మనకి చెయ్యి నాకినప్పుడు వేరే దానికి కావాల్సిన ఆయుర్వేదిక్ ఆకులు తినేసి మనకి అది డైజెస్ట్ చేసుకున్నప్పుడు ఆయుర్వేదిక్ మందుగా తయారవుతుంది అనేసి అంటారు.
అలా కాదండి, ఇది దీని ప్రతీతి ఎలా ఉంది అనేసి అంటే, ముందు కాలం లోపల 3 స్టేజెస్ ఉండేటి సెక్యూరిటీ గోడల్లాగా.
అది ఏంటి సార్? ఉమ్, ఉమ్,
ఏంటి అనేసి అంటే, ఫస్ట్ మీరు ఒక ఇంటికి ఎంటర్ కాగానే ఫస్ట్ ఆవులు ఉండేటివి మనకు.
ఉమ్,
సెకండ్ వచ్చేసి తులసి కోట ఉండేది.
అవును.
థర్డ్ వచ్చేసి అమ్మ కిచెన్.
ఉమ్, ఉమ్,
ఇవి 3 స్టేజ్లు అన్నట్టు. అయితే ఈ ఆవులన్నిటి ఎంత సెన్సిబుల్ ప్రాణులు అనేసి అంటే, ఇంట్లో అందరితోని కనెక్టింగ్ ఉంటుంది ఇది.
అవును.
ఆ కనెక్టింగ్ ఉన్నప్పుడు ఇంట్లో ఎవరికైనా దగ్గు, జ్వరం, జలుబు ఇలాంటి ఏవైనా వ్యాధులు వచ్చినాయి అనుకో, ఈ సెన్సిబుల్ ప్రాణులు ఉన్నాయి కదా, ఇవి ఏవి మన ఆవులు, వీటికి తెలిసిపోతాయి అన్నట్టు.
ఉమ్, ఓకే.
అయితే ఇవి మాతృత్వాన్ని బాగా ఉంటాయి అన్నట్టు వీటి దాంట్లో.
అవును.
ఆ మాతృత్వం ఎక్కువ ఉండేసరికి వీటికి ఏమవుతుంది అనేసి అంటే ఇంట్లో ఎవరికైతే ఇబ్బంది అయిందో వాళ్ళని గ్రహించుకొని ఆ రోజు అడవికి వెళ్ళినప్పుడు ఆయా మందులు తినేసేస్తాయి అన్నట్టు మొక్కలు.
ఓకే.
ఆ మొక్కలు తిన్న తర్వాత ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత పాలు ఎప్పుడైతే పితుకుతామో ఆ పోషక పదార్థాలు ఆ పాలలో వచ్చేస్తాయి. ఆ పాలు కనుక జస్ట్ ఒక గ్లాసుడు తాగేసేస్తే ఆ దగ్గు, జ్వరం లాంటి ఇలాంటి ఏమైనా వ్యాధులు ఉన్నాయనుకోని క్యూర్ అయిపోతారు.
మొత్తానికైతే మెడిసిన్ అది ఇంకా.
మెడిసిన్ అంటే ఇవి తెలుసుకొని ఆటోమేటిక్లీ మీకు ఇచ్చేయగలుగుతాయి అన్నట్టు.
ఓకే.
అయితే ఈరోజు మనం పంచగవ్యలో మనం ఏం చేస్తున్నాం అనేసి అంటే గోమూత్రం, గోమూత్రే వసతే లక్ష్మి, గోమే వసతే లక్ష్మి, ఇలా మనము అనుకుంటా పోతా ఉంటే ఇది లక్ష్మితో సమానం.
అవునండి. అవును.
అండ్ ఇంకోటి ఏంటనేసి అంటే గోమూత్రము ధన్వంతరితో కూడా సమానం. ఎందుకు అనేసి అంటున్నామంటే దీని లోపల మనము ఈ యొక్క ఆయుర్వేదిక మూలికల్ని సంయోగపరిచి దీన్ని అరకగా, అరకగా అనేసి అంటే ఆవిరి.
ఓకే. ఓకే.
మేమేం చేస్తామంటే ప్రొద్దున్నే బ్రహ్మముహూర్తంలో లేచి ప్రొద్దున ఇచ్చే ఏదైతే ఆవు మూత్రం ఉన్నదో దాన్ని మేము గ్రహిస్తాము. గ్రహించిన తర్వాత దాన్ని ఒక అరక మిషన్లో కానీ కుండలో కానీ పెట్టి దాన్ని ఉడికిస్తామన్నట్టు.
మూత్రాన్ని.
మూత్రాన్ని ఉడికించిన తర్వాత దానికి శీతలీకరణ ప్రాసెస్ లోపల ఆవిరి తీస్తామన్నట్టు.
ఓకే.
ఆ
ఆ మూత్రం నుంచి వచ్చిన ఆవిరిని మీరు తీస్తారు.
ఆవిరిని శీతలీకరణం. ఓకే, ఇలా చేయడం వల్ల వచ్చే ఏదైతే ఆవిరి ఉందో దాన్ని మనం అర్క అనేసి అంటున్నాం.
ఓకే.
అయితే దీని లోపల ఆ గోమూత్రంలో ఏం చేస్తాము అనేసి అంటే మూలికలు వేస్తాము. ఎలా వేస్తాం మూలికలు అనేసి అంటే ఏ ఏ రోగానికి సంబంధించి మనకు మూలికలు కావాలో ఆ మూలికలు వేసి ఈ గోమూత్రంతో ఉడకబెట్టి ఇస్తాము. ఎందుకు ఇలా చేస్తాము, మరి డైరెక్ట్ కూడా ఇవ్వచ్చు కదా అనేసి అంటే, అయితే ఒక పాలు ఈ యొక్క మన మూలిక పనిచేస్తుంది అనేసి అంటే గోమూత్రంతో చేస్తే మీకు ఒక 10 నుంచి 20 రెట్లు ఎక్కువ వేగంతో ఈ మందు పనిచేస్తుంది, మీకు దాని స్పీడ్ పెంచేస్తుంది అన్నట్టు.
అవును. ఓకే. ఓకే.
అండ్ ఇంకో విషయం ఏంది అనేసి అంటే కడుపులో ఈ గోమూత్రం పోయిన తర్వాత డైజెస్టివ్ సిస్టమ్ని పర్ఫెక్ట్గా సెట్ చేస్తుంది ఇది.
ఓకే సార్, ఇప్పుడు ఈ మెడిసిన్ తీసుకోవడం వల్ల మనం పథ్యం ఏమైనా ఉండాలా సార్?
పథ్యం విషయంకి వచ్చేసిందంటే ఇప్పుడు ఆవు అనేది ఏంటిది మనకు శాకాహారి జంతువు.
అవును.
అయితే శాకాహారి జంతువు ఉన్నది కదా, అయితే శాకాహారి జంతువు యొక్క పదార్థాన్ని మనం తీసుకునేటప్పుడు మనం కూడా శాకాహారులుగా ఉంటేనే మంచిది.
ఎన్ని రోజులుగా సార్?
మోస్ట్లీ ఎలా ఉంటుందంటే మన ఈ ట్రీట్మెంట్ లోపల 100 రోజులు మనం టార్గెట్ పెడతాం. ఏ ట్రీట్మెంట్ అయినా సరే 3 నెలల 10 రోజులు ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
దాని లోపల మీకు వచ్చిన సమస్యను నాడి చికిత్స ద్వారా నాడి చూస్తాం ఫస్ట్.
ఓకే.
మీ యొక్క వాత కఫ పిత్తాలు ఎలా ఉన్నాయో చూస్తాము, ఏ పాయింట్లో రేజ్ ఉన్నాయో చూస్తాము. అలా రేజ్ ఉన్న తర్వాత మీకు పిత్తం పెరిగిపోయింది అనుకోండి, పిత్త శమనం చేయాలి.
ఓకే.
వాతం పెరిగిపోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మీకు కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, తలనొప్పులు ఇవన్నీ రావడం స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇవి వాత సంబంధిత వ్యాధులు అంటారు.
ఓకే.
ఇక కఫ సంబంధిత వ్యాధులు అనేసి అంటే మీకు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు అన్నట్టు ఇవి. ఏవి? మీకు సర్ది కావడము, గాలి పీల్చుకోరాకపోవడము, అస్తమా లాంటి వ్యాధులు అన్నట్టు.
ఓకే.
తర్వాత వీటి ద్వారానే తలనొప్పులు రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే దీని లోపల మళ్ళీ కాంబినేషన్లు ఉంటాయి. వాతము పిత్తం రావచ్చు, పిత్త కఫం రావచ్చు.
ఓకే.
ఇలా కాంబినేషన్ లోపల మీకు వివిధ రకాలుగా మీకు రోగాలు ఉంటాయి అన్నట్టు.
అంటే ఎప్పుడు వస్తాయి సార్ ఇవి అసలు?
ఎప్పుడు వస్తాయి అనేసి అంటే మీ శరీరం లోపల వాత కఫ పిత్తాలు బ్యాలెన్స్ తప్పిపోతే అవుతాయి.
ఓకే. ఎలా బ్యాలెన్స్ తప్పుతుంది?
చాలా మటుకు ఇక్కడ తప్పిపోవడానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఒకటి మన ఆహార విహారాల్లో ఒక ప్రాబ్లము. ఆహారం మనిషి అంటే రోజువారీ తినే ఆహారము.
ఓకే.
అయితే మీరు ఇప్పుడు దక్షిణ భారతదేశంలో ఉన్నారు. దక్షిణ భారతదేశం లోపల ఎక్కువ పండే పంట ఏమిటి? వరి సహజంగా.
వరి.
అయితే ముందు కాలం లోపల సేంద్రియ ఎరువులతోని మనకు వరి పండేది.
అవును.
ఇప్పుడేమవుతుంది, మొత్తం కెమికలైజ్డ్ అయిపోయింది.
కెమికల్స్. అవును.
సో మన శరీరం కొంచెం బ్యాలెన్స్ తప్పిపోయింది.
ఓకే.
అందుకోసం మనం ఏం చేస్తున్నాము, ప్రకృతి వైపు మనం వెళ్తున్నాము. అయితే నేను ఇక్కడ మూలంగా మీకు చెప్పాలనుకుంటున్నది ఏంటిది అనేసి అంటే, ఇక్కడ పండే పంట వరి ఉన్నప్పుడు మీ శరీరానికి వరి తింటేనే మీకు శరీరానికి ఆరోగ్యం.
ఓకే.
మరి వేరే తింటే ఆరోగ్యం కాదా అనేసి అంటే కొంచెం డైజెషన్ అవ్వడానికి ఇబ్బంది పడతాం మన శరీరం. అదే నార్త్ ఇండియాకి వెళ్ళిండ్రు అనుకోండి, అక్కడ యాక్చువల్లీ గోధుమలు మనకి కావు,
ఓకే. గోధుమలు. ఎందుకని?
గోధుమలు మన దిక్కు కావు, ఇవి పాశ్చాత్య దేశం నుంచి మనం తీసుకున్నది ఇది.
కానీ ఇప్పుడు నార్త్ సైడ్ మొత్తం గోధుమలు అంటే చపాతీ అలా తింటారు కదా!
ఇది మంచి క్వశ్చన్ వేశారు. ఒకప్పుడు మనకు కరువు వచ్చినుండే, ఎప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి టైం లోపల కరువు వచ్చింది.
ఓకే.
ఆ టైం లోపల మనకు అసలు పంటలు ఎక్కువ లేవు, దిగుమతి.
ఓకే.
అప్పుడు ఏమైందనేసి అంటే కరువు వచ్చడంతో తిండి లేక మనము యూరోప్ నుంచి, అమెరికా నుంచి గోధుమల్ని ఎగుమతి చేసుకున్నాం. అవి కూడా ఎలాంటి గోధుమల్ని ఎగుమతి చేశారు వాళ్ళు అనేసి అంటే, ఆ పందులకు వాటికి పెట్టే గోధుమల్ని మనకు పంపించారు అన్నట్టు.
ఓకే. ఓహ్!
ఆ గోధుమల్ని మనం తీసుకొని ఇక ఏం లేదు కదా, ఇక దానితో బ్రెడ్లు చేసుకోవడము, చపాతీలు చేసుకోవడము, వివిధ రకాలుగా తినడం ఇచ్చేసినాం అన్నట్టు.
అది మనకు అలవాటు అయిపోయింది ఇంకా.
అది మనకు అలవాటు అయిపోయింది. యాక్చువల్లీ ఇది మన మెనూలో లేదు. అయితే మొత్తం భారతదేశం మనం తినే తిండి ఏంటిది అనేసి అంటే చిరుధాన్యాలు, మిల్లెట్స్.
అవును.
మిల్లెట్స్లలో మనకి ఏమొస్తుంది ఇక్కడ మళ్ళీ రాగులు, సజ్జలు ఇవన్నీ వస్తాయి అన్నట్టు, జొన్నలు ఇవి వస్తాయి.
జొన్నలు. ఆ!
గోధుమలు రావు. గోధుమ లోపల గ్లూకోటిన్ ఎక్కువ.
ఓకే.
అయితే అప్పట్లో కూడా గోధుమలు ఉన్నాయి కదా, మరి గోధుమల్ని మన భోజనంలో ఎందుకు ఇంక్లూడ్ చేయలేరు?
అవును.
అది సరైనది కాదు అనేసి ఇంక్లూడ్ చేయలేరు. కానీ కొన్ని టైంలల్లో మనం ఇంక్లూడ్ చేసిండ్రు.
ఓకే.
ఎప్పుడు చేసిండ్రు? గోధుమల్ని మొలకెత్తి ఆ వచ్చిన గ్రీనరీని జ్యూస్ చేసి తాగి రక్తం చేయడానికి ఇచ్చిండ్రు.
అవును.
అంటే మందు పరంగా దాన్ని యూజ్ చేసిండ్రు, కానీ ఆహార పరంగా యూజ్ చేయాలి.
ఓకే.
ఆహార పరంగా యూజ్ చేసేటి మనకి ఏం చేశారు, మనకు మోస్ట్లీ ఇటు వచ్చేసి బియ్యాన్ని యూజ్ చేశారు. మళ్ళీ తర్వాత వచ్చి గట్క రూపంలో మనం యూజ్ చేసుకుంటూ వచ్చాము.
అవును.
అంబిల్ రూపంలో, అంబిల్ అంటే తెలుసు కదా, గంజి, జావా, గంజి, అంబిల్ అంటారు అన్నట్టు.
జావాలాగా.
అయితే దీనికి కూడా వివిధ రకాలుగా డిఫరెంట్గా మనము తయారు చేసే విధానం ఉంటుంది అన్నట్టు ఇక్కడ. అయితే ఈ విధంగా మనము మిల్లెట్స్కి వెళ్ళిపోతే ఆరోగ్యం చాలా బాగుంటుంది. అయితే ఇవన్నిటికంటే ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే